ఇప్పుడు మనం జాతకంలో చాలామంది జాతకాలు చూపించుకొని ఏమండి మా దగ్గర డబ్బులు నిలవడం లేదండి అనే ఒక రకం ఉన్నారు. అసలు ఆదాయమే రావట్లేదండి అనేవాళ్ళు రెండో రకం. తర్వాత ఏమండి ఎదుగుదల లేదండి ఉద్యోగంలో మూడో రకం. నాలుగో రకం అసలు ఉద్యోగాలే రావట్లేదండి. మరి తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అవ్వడం లేదండి, మాకు నచ్చిన కోడలు రావడం లేదండి, మరి పెళ్ళి ఎప్పుడవుతుందండి, చాలా లేట్ అయిపోతుంది. తర్వాత మరి మా పిల్లలకి మాకు సంతానం కలగట్లేదండి. ఇలా ఇవన్నీ కూడా రకరకాల సమస్యలు. ఈ సమస్యలన్నిటికీ కారణం ఏంటో తెలుసా? కేవలం మనం జ్యోతిష్యంలో ఏం చూసుకుంటాం, రాహు బాగున్నాడా, శుక్రుడు బాగున్నాడా, కేతువు బాగున్నాడా, ఇలా చూసుకుంటాం. లేదా పితృదోషాలు ఉన్నాయా ఇలాంటివి చూసుకుంటాం. ఇంకా మహా అయితే ఈ మధ్యకాలంలో కాలసర్పదోషాలని, కుజదోషాలని ఇవన్నీ కూడా వెర్రి తలలు వేసేటట్లుగా యూట్యూబుల్లో చెప్తున్నారు కాబట్టి మనం ఇవన్నీ చూసుకుంటాం. కానీ వాస్తవానికి మనకి అస్సలు మొట్టమొదటే చూసుకోవాల్సింది స్త్రీ శాపం. ఒక మనిషి ఎదుగుదల రావడం లేదండి అని అన్నారనుకోండి, అంటే ఒక స్త్రీ శాపం తగిలేసినట్లు లెక్క. ప్రతి మనిషిని మనం చూసుకున్నట్లయితే మన దైనందిన జీవితంలో చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేదాకా 5% మనుషులను వదిలేసేయండి, మిగతా వాళ్ళంతా కూడా ఏదో రకంగా స్త్రీలను మోసం చేసిన వాళ్ళే ఉంటారు, అందులో డౌటే లేదు. పోనీ మోసం ఎలాగా, ప్రేమలో మరి ప్రేమించేది ఒకరిని, ఆ తర్వాత 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు వాళ్ళని వాడుకొని ఆ తర్వాత వేరే పెళ్లి చేస్తున్నారు, మా అమ్మ మా నాన్నలు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఆడపిల్లల్ని మోసం చేసే ప్రబుద్ధులు వందల మంది ఉన్నారు. మరి ప్రేమించే మొదలుపెట్టినప్పుడు వీడికి తెలియదా వీళ్ళ అమ్మని పర్మిషన్ తీసుకోవాలని? కాబట్టి అవన్నీ తీసుకోరనమాట. ఇప్పుడు మాత్రం తల్లి వచ్చేస్తుంది, మధ్యలో చెల్లి వచ్చేస్తుంది, బుల్లి వచ్చేస్తుంది, వచ్చేసి మా అమ్మలు ఒప్పుకోవట్లేదు, మా కుటుంబం ఒప్పుకోవట్లేదు అంటారు. ఈ సిగ్గులేని కూడా సిగ్గులేదు. పెళ్లి చేసుకునేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ముందు తిరుగుతారనమాట. ప్రీ వెడ్డింగ్లు వచ్చినాయి కదా, ముందే తిరిగేడాలు, ప్రీ శోభనాలని, ప్రీ వెడ్డింగ్లని ఇలాగ ఏవైతే వచ్చేసినాయో అవన్నీ యూట్యూబ్లో పెట్టుకోవడానికి, తర్వాత కెమెరాలో వీడియోస్ అన్నీ తీసి భద్రపరచుకోవడానికి, ఇవన్నీ ఎలా అయితే స్టైల్ మారిపోయిందో ఆ విధంగా ఈ ఆడపిల్లలు కూడా వాళ్ళతో తిరగడం, తర్వాత చదువుకునేటటువంటి పిల్లలు కూడా ఫారెన్లో మగాళ్ళతో రూములు తీసుకోవడం, రిలేషన్షిప్లో ఉండడం చాలామంది వరకు. ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఇద్దరేసి ముగ్గురేసి ఫ్రెండ్స్ని ఆడవాళ్ళకి అలాగే ఉంటున్నారు, మగాళ్ళకైతే నలుగురు ఐదుగురు, ఇలా రకరకాల మళ్ళీ వీళ్ళే చెప్పుకుంటారు అంతా కూడా. వీటి వల్ల మగవాళ్ళకేమో స్త్రీ శాపాలు తగిలేస్తాయి, ఆడవాళ్ళకేమో మరి ఈ మగాడు కొంతమంది మగాళ్ళను కూడా మోసం చేసినటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉంటారు, వీళ్ళకి స్త్రీ దోషాలు తగిలేస్తాయి అన్నమాట. ఇది తేడా. కాబట్టి మనకి ఏంటి, ఒక అమ్మాయి ఉందండి, ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది. ప్రేమించిన తర్వాత యూనివర్సిటీలో పిలిచింది, ప్రేమించింది, అంతా అయిపోయింది. కానీ పెళ్లి చేసుకుందాం అనే టైంకి ఏం చేసింది, వాడు నన్ను ఏం పోషిస్తాడు, అందుకని నల్లగా ఉన్నా సరే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి వాడిని చేసేసుకున్నాను అని అన్నది. బాగుంది. మరి వాడేమైపోతాడు? వాడు వదలడు కదా, ఫోన్లు చేస్తుంటే ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, అదే సిమ్మే మార్చేసుకుంటుంది. ఈ రకంగా ఈ వాడు ఉసురు తగలదా? మరి తగులుతుంది, తప్పకుండా తగులుతుంది. అయితే అదే స్త్రీ శాపంగా వాడికి స్త్రీ దోషంగా పరిణమిస్తుంది ఇది. అలాగే చాలామంది ఏం చేస్తున్నారండి వీళ్ళు, ఆ తర్వాత కాలక్షేపంకి టైం పాస్కి మాట్లాడడం. ఏముందండి మాట్లాడుతున్నాను అంతే, మాట్లాడితే తప్పే ఉందండి. వచ్చి కలవమన్నాం అనుకో, ఏం చెప్తారు వీళ్ళు, ఏమండి మా ఆయన నేను కలిసి వస్తాం, కలిసి వచ్చి మాట్లాడతాం. ఈ రకంగా చాలామంది మగాళ్ళకి చెప్పడం, ఫోనుల్లో టైంపాసులు చేసుకుంటూ అవతల టైం వేస్ట్, మీ సోదుల కోసం అవతల వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేస్తున్నారు మగాళ్ళది అనేటటువంటిది వీళ్ళకి స్త్రీలకు తెలియట్లా. అలాగే వీడు కూడా సొల్లుగాడిగా తయారయ్యే మగాడు కూడా ఆడద ఫోన్ చేస్తే చాలు సొల్లు కార్చుకుంటూ గంటలు గంటలు మాట్లాడతాడు అనమాట. అదే మగాడు పాపం వచ్చి, ఇవాళ ఆఫీసర్లు కూడా ఉన్నారు ఇందులో, రాజకీయ నాయకులు అలాగే చేస్తారు, ఆఫీసర్లు అలాగే చేస్తారు. కారణం ఏంటి, మగాడు అంతే, అది మనిషి వాడు, ఆడు ఆఫీసర్ అయితే ఏంటి, బొంగ అయితే ఏంటి, ఎవడైనా సరే ఒకటే. కాబట్టి ఈ ఆడపిల్లలు మరి సొల్లు కార్చుకుంటూ కబుర్లు చెప్తాడు. అదే పాపం పూర్ పరిస్థితిలో ఉన్నటువంటి ఒక పేదవాడు వచ్చి వాడు మాట్లాడి అడిగితే వాడిది వినడం. అంటే ఒక ఎప్పుడు కూడా మంచోళ్ళు ఎప్పుడు ఒక 5% మంది ఆడవాళ్ళల్లోనూ ఉంటారు, 5% మంచోళ్ళు మగాళ్ళలోనూ ఉంటారు. కానీ ఇది కలియుగం కామయుగం అయిపోయింది కాబట్టి ఇక విస్తృతంగా కామా తురాణం నా లజ్జ నా భయం అనే విధంగా వెళ్ళిపోయింది. పైకి మాత్రం అబ్బే ఏం లేదండి సరదాగా మాట్లాడుతాం, మాట్లాడితే తప్పేంటి మాట్లాడుతున్నాం, ఇదే అనమాట సోది చెప్పేది. దీనివల్ల ముఖ్యంగా జాతకాలలో స్త్రీకి మనకి ఏమైపోతుంది, స్త్రీ దోషం ఏర్పడుతుంది. అలాగే స్త్రీ శాపం మగాడికి తగులుతుంది. దీన్ని ఎలాగా ఐడెంటిఫై చేయడం? మరి జన్మచక్రంలో గురుడు కేతువుతో కలిసిన, జన్మచక్రంలో గురుడు రాహుతో కలిసిన గురుచండాల యోగం వరకే పరిమితం చేసి చెప్తున్నారు. మోహన్ పబ్లికేషన్లో, గొల్లపూడి వీరాస్వామి పుస్తకాల్లో, షాపుల్లో చిన్నప్పటి నుంచి మేము పుస్తకాలన్నీ కూడా జ్యోతిష సూత్రాలన్నీ ఇన్నేసి ఉంటాయన్నమాట. ఒకదానికొకటి కన్ఫ్యూజన్ అనమాట కంప్లీట్గా. విజయవాడ దేవస్థానాలు శ్రీరామ నేమాని వాళ్ళు, విజయవాడ బుక్ షాపర్స్ అందరూ కూడా పంచాంగాలు ఇవన్నీ కూడా చెప్తూ, మరి ఇవన్నిటిలో గురు కేతువు, గురువు దీంతో రాహుతో చూడడం, అలాగే శుక్రుడు ఆడవాళ్ళకి శుక్రుడు రాహుతో కలిసిన శుక్రుడు కేతువులు, ఇలా చాలా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ ఒక్క వీడియోతోనే మొత్తం పోసేయడం కాదు. Knowledge, children are not vessels to be poured in, but they are lights to be lit on. మీలో స్పార్క్ రేకెత్తిస్తాం, మీలో స్పార్క్ లాగుతాం, జ్యోతిషం స్పార్క్. మీరంతా కొండలు కాదు పోసేయడానికి. కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం. ఈ లోపల ఈ 12 రాశుల వారికి ఈ స్త్రీ దోషాల వల్ల, ఈ స్త్రీ శాపాల వల్ల ఒక్కొక్క రాశికి ఎలా జరుగుతుందో మనం చెప్పుకుందాం. మిథున రాశి, ఈ మొక్క మిథున రాశికి ఒకళ్ళకే బాగుంది. కాకపోతే గురువు మాత్రం బాగాలేదు, 12ంట్లో ఉంటాడు 2025 సంవత్సరంలో మే వరకు. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండి పోలీస్ స్టేషన్ ప్రాబ్లమ్స్, లేకపోతే కోర్టు సమస్యలు ఏదో ఒకటి, ఈ రెండిట్లో అంటే అందరికీ జరగాలని లేదు, బర్త్ చార్ట్ని బట్టి. మీకు మిగతాదంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. అర్ధాష్టమ కేతు, ఫారెన్ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఫారెన్ పోతారు, మాల్దీవ్స్, అండమాన్ అవన్నీ కూడా. అండ్ డబ్బులు కూడా మరి ఈ యొక్క చిన్న చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో అత్యధికంగా 3 లక్షలు తగ్గకుండా మీకు డెఫినెట్గా 2 నెలల్లోనే జాక్పాట్, షష్టగ్రహ కూటమి ఇలాంటి అన్నీ కూడా ఫ్యాక్టర్స్ వచ్చినాయి. కాబట్టి మిథున రాశి వాళ్ళకి బాగా ధనాన్ని ఇంపడి ముబ్బడిగా మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ గుర్తింపు అనేటటువంటిది వస్తుంది మీకు, కానుకలు వస్తాయి, బంగారం బట్టలని ఇవని అవని. ఆ విధంగా ఒక వ్యక్తిగా ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి వారి శక్తిగా ఎదగడానికి ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వాడికి ప్రభుత్వ ఉద్యోగాలు రావడం, అండ్ ఈ యొక్క శని రాహుల బలం వలన మీరు అనుకున్నది మొండి పట్టుదలతో మీరు సాధించుకోవడం, ఒక నిశాచరుల్లాగా పిశాచాల్లాగా రాత్రులంతా కూడా 12 గంటలు 2 గంటల 3 అని తేడా లేకుండా మీరు కష్టపడి పనిచేసి శ్రమ టోడ్చి మీరు ముందుకు దూసుకొని వెళ్ళిపోవడం ఖాయం. అయితే ఈ స్త్రీ శాపాలు, ఇప్పుడు ఈ యొక్క స్త్రీ దోషాలు అనేటటువంటి కొన్ని అడ్డుకోవడానికి ఉంటాయి. మరి చేసిన పాపం చేసినంత కదా, మరి దాని ఫలితం అనుభవించక తప్పదు. పేపర్ లిస్టు తీయండి. 2, ఎంతమంది అమ్మాయిలు మనం మోసం చేసాం, ఎంతమంది అబ్బాయిలకి హ్యాండ్ ఇచ్చాం, ఎన్ని దాన ధర్మాలు చేసాం, ఈ పట్టిక వేసుకోండి. కంపల్సరీ ప్రతి వ్యక్తి కూడా జీవితంలో కంపల్సరీ మోసాలు చేయడం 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 ఉంటుందన్నమాట. ప్రత్యేకించి ఈ యొక్క అమ్మాయిలను మోసం చేయడం ఉంటుంది. కాబట్టి మీరేమి అబ్బే మేమేం చేయలేదండి, ఓ 5% ఉంటారు నాయన మంచోళ్ళు, వాళ్ళు నాకు తెలిసిపోతారు. కానీ ఈ మిగతా వాళ్ళు వీళ్ళకి మీకు ఏమైనా అడ్డు వస్తుంటే ఈ ఆడవాళ్ళు చెప్పించాడు అన్నాడు, మోసం చేసావు కదరా అని చెప్పేసి కమండలంలో నీళ్ళు తీసి ఇలాగా నువ్వు పోతావని. పెళ్ళం నిన్ను పక్కలోకి రానివ్వదు, కంపల్సరీ నువ్వు జీతం పట్టురావాలా, డబ్బులు పట్టురావాలా, గయ్యాళి ఒకవేళ వెళ్ళాలనుకున్నా, నువ్వు అక్రమ సంబంధాలు పెట్టుకున్నా బయటకు వెళ్తే ఖచ్చితంగా నిన్ను భార్య రెడ్ హ్యాండెడ్గా పట్టించేస్తుంది అనమాట. నువ్వు ఎక్కడికి వెళ్తా అక్కడ అమ్మాయిలతో దొంగ మాటలు, దొంగ చేష్టలు, సొల్లు కార్చుకునే మాటలు మీరు మాట్లాడినట్లయితే ఖచ్చితంగా మీ పెళ్ళాలు మీకు శాంతంగా నెమ్మదంగా కనబడుతున్నారేమో, పులుల్లాగా మీ మీద పోలీస్ కేసులు పెట్టేది, పంచాయతీలో పెట్టేస్తుంది, బతుకు జట్కా బండిలో పెట్టేయడం ఖాయం మీకు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ ప్రవర్తన అంతా కూడా సరిగ్గా చేసుకోండి. రైతులకు బ్రహ్మాండంగా ఉంటుంది వ్యవసాయం, కర్మలు, సినీ నటులకు అందరికీ కూడా నో ప్రాబ్లం. డబ్బు విషయంలో మీరు ఏం చూసుకోకలేదు, ఒక్క ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. దీనికోసం పరిహారాలు మీరు ఏం చేసుకోవాలంటే అర్ధాష్టమ కేతు జరుగుతున్నాడు కాబట్టి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఈ యొక్క మల్టీ కలర్డ్ వస్త్రాలను ఇచ్చి మీరు ఏం చేసుకోవాలా, దానం చేసుకోవాలా సోమవారం నాడు ఉదయం 7 గంటలకి. ఆ తర్వాత మీరు ఏం చేయాలండి మరి అంటే, అరే గణేష్ మహారాజుకి ఓం గణేశాయ నమః అంటూ గడ్డితో చేయండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారికి మీరు హోమాలు మీ ఇళ్లలో జరిపించుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాన్ కమర్షియల్ మనుషులం మేము కాబట్టి 24/7 మీరు ఎప్పుడైనా ఫోన్ చేసి మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మేము సర్వీసెస్ మీకు అందించడానికి రెడీ. శుభమస్తు.